హాయ్ అండి అందరికీ, welcome back to my channel. This is Hyndavi Rao అండి. ఈరోజు మన ఛానల్లో బెంగళూరు Commercial Street Shopping వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకైతే ఈ వీడియో చేస్తున్నందుకు. అండ్ చాలా ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో దొరుకుతుంది, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. గైస్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని ఆల్ అనే బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఆఫర్స్ ఉన్నా, ఎగ్జిబిషన్స్ ఉన్నా, డీల్స్ ఉన్నా, ఇలాంటి Street Shopping వీడియోస్ అబ్బా ఇంకా చెప్పలేనమాట. అన్ని వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా చాలా నచ్చింది. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. గైస్, ఈ రోజు అయితే కమర్షియల్ స్ట్రీట్ షాపింగ్లో కొన్ని షాప్స్ అయితే కవర్ చేస్తున్నాను. ఇక్కడ మనకి కమర్షియల్ స్ట్రీట్ షాపింగ్లో ఏంటంటే అంతా ట్రెండింగ్ అండ్ రన్నింగ్లో ఉన్న డిజైన్స్ ఉంటాయి. అది కూడా చాలా అంటే చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. కుర్తీస్ అయితే మనకి స్టార్టింగ్ ఫ్రమ్ 100 రూపీస్ నుంచి ఉంటాయి. డిజైనర్ వేర్ కలెక్షన్ కావాలంటే మనకి Commercial Street Shopping అండ్ బెంగళూరులో Commercial Street Shopping, ఇంకోటి ఎంజీ రోడ్ అనమాట. ఈ రెండింటి స్ట్రీట్ షాపింగ్లో అయితే మనకి చాలా చాలా designer boutique style, celebrity style collection ఉంటుంది అనమాట. ఆల్రెడీ నేను వెడ్డింగ్కి సంబంధించి డ్రెస్సెస్ కానీ పైజమాసు అన్ని ఏజెస్ వాళ్ళకి, అన్ని కేటగిరీస్ వాళ్ళకి సెట్ అయ్యే కలెక్షన్ అయితే సెలబ్రిటీ స్టైల్ కలెక్షను వీడియోస్ చేశాను. లెహెంగాస్ కూడా వీడియోస్ చేశాను అనమాట. ఇంకా ఈ Commercial Street Shopping వీడియోకి వచ్చేస్తే ఇక్కడ నేను నోస్ పిన్స్ అడిగానండి. వీళ్ళ దగ్గర గోల్డ్ కలర్ నోస్ పిన్స్ ఉన్నాయేమోనని. అవి జస్ట్ ఒక లైన్ లాగా వస్తే చాలన్నమాట, సన్నగా ఉంటే బాగుంటుంది అని చెప్పి ట్రై చేస్తున్నాను. వీళ్ళ దగ్గర ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది నోస్ పిన్స్, కానీ నాకు ఇంత లావుగా ఏమంత వద్దనిపించింది. సో చాలా సన్నగా తీగలాగా ఉంటే బాగుంటుందని. వీళ్ళ దగ్గర సిల్వర్ కలర్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో సిల్వర్ కలర్ ఇవే నేను అడుగుతుంది, కానీ గోల్డ్ కలర్లో ఉంటే బాగుంటుంది అని చెప్పి ట్రై చేస్తున్నాను అనమాట. గోల్డ్ కలర్ లేవంట, కానీ ఇవి పెట్టుకుంటే నోస్ చాలా స్టైలిష్గా ఉంటుంది అండ్ నార్త్ ఇండియన్ స్టైల్లో కూడా అనిపించింది. నాకు నోస్ పిన్స్ అంటే ఇష్టం. అండ్ ఇంకొకటి ఇక్కడ గాగుల్స్ అయితే బ్రాండెడ్వి స్మగుల్డ్ గూడ్స్ దొరుకుతాయి అనమాట. ఇక్కడ ట్రై చేయండి. అండ్ ఎంజీ రోడ్లో అయితే మీకు ఇంకా చాలా కలెక్షన్ దొరికిద్ది అనమాట. కాకపోతే కమర్షియల్ స్ట్రీట్ షాపింగ్లో ఏంటంటే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు మీకు న్యూ డిజైన్స్ ఉంటాయి. ఈ కమర్షియల్ స్ట్రీట్ షాపింగ్లో ట్రై చేయండి, అన్నీ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే దొరుకుతాయి. అండ్ ఇక్కడ ఫుట్వేర్ అయితే ఫిక్స్డ్ ప్రైజెస్ పెట్టేశారు, 100 రూపీస్. ఇవన్నీ వేర్ చేస్తే చాలా స్టైలిష్గా ఉంటాయి. అండ్ ఇక్కడ నేను ఈ గోల్డ్ కలర్ చూపిస్తున్నాను కదా, ఇవి నాకు చాలా నచ్చాయి అన్నమాట. ఈ గోల్డ్ కలర్ వేసుకుంటే చాలా బాగుంటాయి, క్యాట్ వాక్ లాగా అనిపించింది నాకైతే, బ్రాండెడ్ లాగా. ఇక్కడ మనం సెర్చ్ చేసుకోవాలి కానీ బ్రాండెడ్ స్మగుల్డ్ గూడ్స్ కూడా దొరుకుతాయి. అండ్ ఇంకొకటండి, ఇక్కడ వెడ్డింగ్కి సంబంధించి ఫ్రాక్స్, స్కర్ట్స్, లాంగ్ లెహంగాస్ ఇలాంటివి చాలా ఉంటాయి. అండ్ సండే స్పెషల్ అనమాట, ఇలా కుప్పలు పోసేసి ఉంటాయి. చాలా వరకు బ్రాండెడ్వే ఉంటాయండి. మనం సెర్చ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే స్మగుల్డ్ గూడ్స్ అనమాట. బ్రాండ్స్ రిజెక్ట్ చేసినవి కానీ స్మగుల్స్ కానీ ఇలాంటివన్నీ ఇలాగ సండే మార్కెట్లో ఇలా కుప్పలు పోసేసి ఉంటాయి. సైజెస్ సెర్చ్ చేసుకోండి. అబ్బా నన్ను అయితే తోసేస్తున్నారు ఇక్కడ, అసలు నన్ను చూసుకొనియట్లేదు అనమాట లేడీస్. కానీ నేను ఎలాగోలా దూరి ఎలాగైతే సాధించి ఒక్కొక్కటన్నా తీసుకొని చూస్తున్నాను అనమాట. ఇక్కడ ఎస్ సైజు, ఎక్సెస్ సైజు ఇలాంటివి ఉంటాయి. లేదంటే చాలా పెద్ద సైజు XXXL, 4XL, 6XL ఇలా ఉంటాయి అన్నమాట. సో మనం చక్కగా నీట్గా ఆరాంగా చూసుకోవాలి. కానీ అక్కడ మనకు అంత స్పేస్ ఇవ్వరనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఇంకా ఇక్కడ మనకి office wear, daily wear kurtis, long frocks కావాలన్నా ఇవన్నీ చాలా అఫోర్డబుల్గా దొరుకుతాయి అన్నమాట. అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. అండ్ లెహంగాస్కి సంబంధించి ఒక వీడియో చేశానండి కమర్షియల్ స్ట్రీట్ షాపింగ్లోది. ఆ వీడియో అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే చాలా మంచి లెహంగాసు, చాలా అఫోర్డబుల్ అనమాట. అంటే 1200, 1500 ఆ ప్రైస్ రేంజెస్లోవి సెలబ్రిటీ స్టైల్లో ఉన్నవి నేను కవర్ చేశాను అనమాట ఆ వీడియో. ఇక డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సండే మార్కెట్, సాటర్డే మార్కెట్ ఇట్లా మనకి కుప్పలు పోసేసి ఉంటాయన్నమాట. స్పెషల్గా చెప్పాలంటే సండేనే ఉంటాయి ఇవి ఎక్కువ. And hand bags, sling bags, jackets, jeans, dresses, tops ఇలాంటివన్నీ బ్రాండ్స్ రిజెక్ట్ చేసినవి కానీ స్మగుల్స్ కానీ ఇలాగా. అండ్ ఇంకొకటి షాప్స్లో వాళ్ళకి సేల్ అవని కూడా ఇలా పెట్టేస్తారనమాట. వాటిల్లో సెర్చ్ చేసుకుంటే చాలా మంచి దొరుకుతాయి. నేను కొన్ని తీసుకున్నాను, అవి వీడియో చేద్దామంటే అస్సలు అవ్వట్లేదు. కుదిరితే కనుక ఇక్కడ నేను పిక్స్ అయితే పెడతాను, యాడ్ చేస్తాను. ఎందుకంటే ఆ వీడియో చేద్దామంటే అస్సలు అవ్వట్లేదు అనమాట నాకు. ఇంకా Shopping చేసేటప్పుడైతే నాకు ఆకలి అనే విషయమే తెలియలేదు. మా హస్బెండ్ ఏమో ఏమైనా తిందాం ఏమైనా తిందాం అంటున్నారు. అంటే ఆయనకి Shopping అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా, సో వాళ్ళకి ఆకలేస్తూ ఉంటుంది. నేను మాత్రం అసలు ప్రపంచాన్నే మర్చిపోతానమాట ఇట్లా షాపింగ్కి వెళ్తే. అసలు మీరు కూడా అంతేనా? ఎప్పుడైనా అంతే, ఆడవాళ్ళు ఎక్కడన్నా అంతే. కాకపోతే నాకు ఇక్కడ కమర్షియల్ స్ట్రీట్ షాపింగ్లో western, Indo western and ethnic wear collection చాలా దొరికిద్దండి. అండ్ ఇంకొకటి ఏంటంటే <laughs> నేను ఇక్కడ తింటున్నాను కదా, ఏంటంటే మా హస్బెండ్ ఇంకా నీకు అలానే ఉంటుందిలే అని చెప్పేసి మా హస్బెండ్ తిని కొన్ని నన్ను కూడా తినమంటున్నారనమాట. నీకు అలానే ఉంటుంది, ఒకేసారి Shopping అని కళ్ళు తిరిగి పడిపోతావు అని చెప్పేసి తినమంటున్నారు. సో అందుకనే కొంచెం అలా పానీపూరి టచ్ చేశాను. నేను వద్దని చెప్తున్నాను కానీ మా హస్బెండ్ తినాల్సిందే అంటున్నారనమాట. అండ్ ఇంకా అక్కడ జ్యూస్ సెంటర్ ఉంది. ఈ జ్యూస్ సెంటర్లో ఇంకా ఏమో స్పెషల్గా చేస్తున్నారండి, రోజ్ మిల్క్ అంట, బాదం మిల్క్ ఇలాంటివన్నీ. సో బాదం మిల్క్ అయితే నాకు బాగా నచ్చిద్ది అని చెప్పేసి బాదం మిల్క్ తీసుకున్నాను. ఇలాంటి షేక్స్ కానీ బాదం మిల్క్ జ్యూసెస్ అయితే ఇన్స్టెంట్గా ఎనర్జీ వచ్చిద్దని సో అలా బాదం మిల్క్ తీసేసుకున్నాను. ఇక్కడ చాలా ఫేమస్ అంట కూడా, ట్రై చేయండి వెళ్తే. ఇదిగో ఈ ప్లేస్లో అనమాట, జేఎస్ ప్లాజా ఆపోజిట్లో మేము తీసుకున్నాము. అక్కడ ట్రై చేయండి మీరు కూడా. ఇంకా నేనైతే Shopping అయితే కంటిన్యూ చేసేస్తున్నాను. ఇంకా షాప్లో నుంచే నేను ఇంకా వేరే అన్నీ కవర్ చేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ అంతవరకు కూడా ఒక వీడియో చేశానండి. బ్లౌజెస్ అయితే అబ్బా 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 ఏమన్నా ఉన్నాయా ఆ రేంజెస్లో ఉన్నాయన్నమాట.
అది ఆల్రెడీ వీడియో చేశాను నేను. అక్కడ 200, 250, 300 ప్రైస్ రేంజెస్లో సెలబ్రిటీ స్టైల్, డిజైనర్ స్టైల్ అయితే నేను వీడియో చేశాను. ఇంక ఇక్కడ స్లింగ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఓ my God, అసలు 100, 60 రూపీస్, 120 రూపీస్కి మంచి మంచి కలెక్షన్ దొరికిద్ది. ఫుట్వేర్ అయితే 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. ఇలాంటి బ్యాగ్స్ అయితే జూట్ బ్యాగ్స్ బాగా యూస్ఫుల్గా ఉంటాయి కదా, ఎటువంటి దానికైనా మనం క్యారేజ్ బ్యాగ్ తీసుకెళ్ళడానికైనా సరే, క్యారేజెస్ తీసుకెళ్ళడానికైనా, అండ్ టూర్ వెళ్ళేటప్పుడు సింపుల్గా మనం ప్యాకేజ్ చేసుకోవాలన్నా ఈ జూట్ బ్యాగ్స్ యూజ్ అవుతాయి. అండ్ నాకు ఈ టాయ్స్ బాగా నచ్చినాయి, కాసేపు అలా ప్లే చేశాను అనమాట అక్కడే. ఇంకా చాలాసేపు ఆడుకున్నాను కానీ వీడియో చేయలేదు. ఇంక ఇక్కడ చూస్తారు కదా, బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి కదా, ఇవన్నీ బ్రాండెడ్ లాగా ఉన్నాయి. కొన్నిటికైతే బ్రాండ్ లోగో కూడా ఉంది, కానీ నేను చూసుకుంటూ ఉండిపోయాను అనమాట, కవర్ చేసుకోలేదు వీడియో అయితే. ఇంక ఇవన్నీ sofa covers, dining table covers, ఇలాంటివి చాలా కలెక్షన్ ఉంది. అండ్ కిడ్స్ వేర్ కూడా మనకి వెడ్డింగ్ స్టైల్కి కానీ కొన్ని యూనిక్ కలెక్షన్ అయితే కనిపించింది నాకు ఇక్కడ. వీళ్ళకి ఏంటంటే కొన్ని కొన్ని షాప్ లోపలికి వెళ్తే ఆఫర్స్ ఉన్నాయన్నమాట, బయటికి చాలామంది డిస్ప్లే అయితే చేయలేదు నేను వెళ్ళినప్పుడు. సో షాప్ లోపలికి వెళ్తే మనకి చాలా కలెక్షన్ ఉంది. అండ్ కొన్నిటికైతే ఆఫర్స్ ఉన్నాయి, అసలు కొన్నిటికైతే ఆఫర్స్ కూడా అవసరం లేదు, చాలా బడ్జెట్గా అనిపించాయి అనమాట. నేను ఇలా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలా బాగా ఎగ్జైట్ అయిపోతాను, మీరు కూడా అంతేనా? అసలు నేనైతే తట్టుకోలేను అనమాట. ఇది తీసుకుందాం, అది తీసుకుందాం, అది తీసుకుందాం, ఇది తీసుకుందాం అని అసలు నేను కన్ఫ్యూజన్ కూడా అయిపోతాను అనమాట. అండ్ ఇక్కడ కొన్ని ఇంటికి కావాల్సినవి ఉన్నాయి, కానీ ఇక్కడ నుంచి ఏం మోసుకొస్తాంలే, మనకి హైదరాబాద్లో దొరుకుతాయని చెప్పి తీసుకోలేదు నేను. ఇవి హైదరాబాద్లో కూడా బేగం బజార్లో కూడా దొరుకుతాయి. ఓ my God, ఇవైతే ఆర్గనైజర్స్ చాలా అఫోర్డబుల్గా అనిపించాయి నాకు. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం guys. Bye bye, see you, take care, don't forget to subscribe. See you, take.